నమస్తే, welcome to Y News. America వైద్య నిపుణులు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం వచ్చారు. గ్రామీణులకు ఆధునిక సాంకేతికతతో కూడిన వైద్యం అందించాలన్న సంకల్పం భుజాన వేసుకున్న రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ అభ్యర్థన మేరకు Go Hospital managing director doctor Suvarna నేతృత్వంలో అమెరికాలో వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ అశ్రిత కంచర్లపల్లి వారి వైద్య బృందం వైద్య పరీక్షలు నిర్వహించారు. ఇక్కడ ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరాన్ని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు, పద్మావతి దంపతులు ప్రారంభించారు. ఈ శిబిరానికి విశేష స్పందన లభించింది. మెడికల్ క్యాంపులో 10,000 విలువ చేసే వైద్య సేవలను ఉచితంగా అందించారు. మరోవైపు శంకర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రోగులకు ఉచిత కంటి పరీక్షలు చేశారు.
తోటి ఈవేళ ఈ కార్యక్రమానికి పెట్టడం జరిగింది. మీ అందరికీ కూడా, మనకు కూడా తెలియదు, నాకు కూడా మాట్లాడితే అసలు ఈ దీని గురించి తెలియదు. అంటే సాధారణంగా మనం విలేజ్లో చూస్తుంటాం, ఈ పిక్కల మీద నరాలు పచ్చగా బయటికి కనపడుతుంటాయి బయటికి. అది ఎవరో పెద్ద పట్టించుకోం విలేజ్లో, ఏదో జనరల్గా వస్తుంది అనుకుంటున్నాం. కానీ దానికి కూడా ట్రీట్మెంట్ ఉంది. దానికి డాక్టర్ గారు మన సంపత్ గారు, అలాగే శ్రీ తేజ గారు, ఫిజిషియన్ గారు, జనరల్ ఫిజిషియన్ గారు వారు ఉన్నారు. అది కూడా చెక్ చేయడం కోసం వాళ్ళు రావడం జరిగింది. మన కేజీహెచ్లో నేను మాట్లాడినప్పుడు, హైదరాబాద్ కేజీహెచ్ మాట్లాడినప్పుడు దీనికి ట్రీట్మెంట్ ఎక్కువగా విశాఖపట్నం జిల్లాలో ఎక్కువగా ఉన్నాయని కూడా నాకు సూపరింటెండెంట్ గారు నాకు చెప్పారు. దాన్ని దృష్టి పెట్టుకొని ఆ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి అటువంటి ఇబ్బందులు ఉన్న వారు ఎవరైనా సరే ఈ మెడికల్ క్యాంపులు పాల్గొని, మరి స్పెషలిస్టులు వచ్చారు కాబట్టి మన ఊరు వాళ్ళు చెక్ చేసి దాన్ని తగ్గించడం కోసం ఏ చర్యలు తీసుకోవాలో చెప్తారు. ఒకవేళ ఆపరేషన్ కావాల్సి వస్తే హైదరాబాద్ అది వెళ్లకుండా మన నర్సీపట్నం హాస్పిటల్ కానీ డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారు, చూసి నర్సీపట్నం హాస్పిటల్ చేయించాడు ఇక్కడ చేస్తాం. లేదనుకుంటే విశాఖపట్నంలో డాక్టర్ గారు సజెస్ట్ చేసిన హాస్పిటల్ ఏదైనా చేస్తే వాళ్ళతో మాట్లాడి అక్కడికి ఇంకే ఏర్పాటు చేద్దాం. అలా చేద్దాం డాక్టర్ గారు. అలా చేస్తే మీ ఇష్టం. నర్సీపట్నం హాస్పిటల్ ఓకే బాగుంది అంటే ఇక్కడ పెడదాం, లేదా విశాఖపట్నం. రెండోది ఏంటంటే చంద్రశేఖర్ గారు అని చెప్పి వీరు ఏంటంటే శంకర్ ఫౌండేషన్ విశాఖపట్నం ఐ హాస్పిటల్ ఇప్పుడే కాదు చాలా సంవత్సరాల నుంచి ఈ కళ్ళుకి ఇబ్బంది ఉన్న వాళ్ళందరినీ కూడా చాలా ఆపరేషన్ చేశారు, చాలా మందికి నయం చేశారు. అవసరమైతే కంటి చూపు కోసం స్పెక్ట్స్ కూడా ఇచ్చారు. చాలా సేవ చేస్తూ వస్తున్నారు. వారు కూడా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అదే వారు కూడా చెప్పింది ఏంటంటే ఇక్కడ కళ్ళుకి ఇబ్బందులు ఉన్నవారు, సైట్ ప్రాబ్లం కానీ కంటికి ఇబ్బందులు ఉన్నవారు ఎవరన్నా ఇవాళ అవకాశం ఉంది కాబట్టి మన ఊరు వచ్చారు కాబట్టి మీరు అందరూ చెక్ చేసుకుంటే ఇక్కడ వాళ్ళు చెక్ చేసిన తర్వాత ఇక్కడ ఈ రూమ్ లో పెట్టారు, డాక్టర్ గారు ఉన్నారు. చెక్ చేసిన తర్వాత వారు సజెషన్ ఇస్తారు మనకి ఏం చేయాలనేది. ఒకవేళ ఆపరేషన్ చెయ్యాలనుకుంటే మనం శంకర్ ఫౌండేషన్కి వెళ్ళాలి. అది కూడా డేట్ పెట్టాం. ఇవాళ చెప్తారు ఎంతమంది ఆపరేషన్ చేయాలని చెప్పి లిస్ట్ కూడా ఇస్తారు మనకి. వాళ్ళందరూ కూడా మీకు విల్లింగ్ అయితే, ఇష్టపడితే రేపు బుధవారం నాడు కదా సార్, బుధవారం నాడు డేట్ ఎంత వచ్చింది? బుధవారం
బుధవారం 16.
16వ తారీఖు వచ్చింది. బుధవారం నాడు మధ్యాహ్నం 1 గంటకల్లా మనం విశాఖపట్నం వెళ్ళాలి. అంచేత వారు కొన్ని పేర్లు సెలెక్ట్ చేస్తారు విశాఖపట్నం ఎవరు రావాలనేది. వారి పేర్ల ప్రకారంగా వాళ్ళే దగ్గర తీసుకెళ్లి విశాఖపట్నం తీసుకెళ్లి అక్కడ ఆపరేషన్ అయితే ఆపరేషన్, లేకపోతే చెకింగ్ అని చేసి పంపించి ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఒకవేళ వాళ్ళతో పాటు నేను కూడా ఉంటాను కాబట్టి అక్కడ ఒక రోజు 2 రోజులు ఉండవలసి వస్తే అక్కడే ఉంచి అక్కడే అన్ని ఏర్పాట్లు చేస్తాను నేను. అక్కడే ఉండడానికి భోజన సదుపాయం అన్ని ఏర్పాటు చేస్తాను నేను. అది దయించి ఈ అవకాశాన్ని పాడు చేసుకోవద్దు. ఇంత పెద్ద డాక్టర్లు మళ్ళీ రారు మన ప్రాంతం, మారుమూల ప్రాంతం. ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, అలాగే చాలా ఇక్కడ వాలంటీర్స్ కూడా ఈ క్యాంప్ పూర్తి అయ్యే వరకు ఇక్కడే ఉండి మీ సేవలు ప్రజలకు అందించవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలు డాక్టర్లు అందరికీ, ప్రెస్ వారికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నానండి. Thank.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.